హలో హాయ్ అండి, welcome to my channel Sivarani vlogs. ఈరోజు వచ్చేసి రాజమండ్రి షాపింగ్కి వెళ్తున్నామండి. ఎలాగో శ్రావణ మాసం వస్తుంది కాబట్టి శ్రావణ శుక్రవారానికి వరలక్ష్మి వ్రతానికి చీర, రూపు ఇవన్నీ కొనుక్కుందామనేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఫస్ట్ ఆటో ఎక్కామన్నమాట. ఇక్కడ బస్సు రాలేదు మా ఊరు నుంచి, అందుకనేసి ఆటో ఎక్కాము. ఆటో తర్వాత ఇది బస్సు, రాజమండ్రికి బస్సు ఎక్కాము గోకవరం నుంచి. అయ్య బాబాయ్, ఏం ఎండలు రా బాబాయ్, అస్సలు ఊపిరి ఆడలేదు. ఎండ ఎండ ఎంత వేడి వచ్చేసిందో. అమ్మ నేనే అలాగా సరదాగా షాపింగ్కి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి వీడియో తీశాను కానీ అంటే ఏమన్నా ఎవరన్నా ఏమన్నా అంటారేమో అనేసి షాప్లో తీయలేదు. రాజమండ్రిలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇంకెంత కొంచెం దూరమే వచ్చేసాం వచ్చేసాం. ఇదైతే కంపల్సరీ అండి. ఇప్పుడు నీట్గా చేసారు, ఇంతకుముందు చెత్త చెత్తగా ఉండేది. ఇక్కడ పళ్ళు అయితే అన్ని రకాల పళ్ళు దొరుకుతాయండి, తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. తప్పకుండా అక్కడికి వెళ్ళి కొనుక్కోండి, చాలా బాగుంటాయి. ఇంతకుముందు అయితే స్మెల్ స్మెల్ వాసన అస్సలు బాగుండేది కాదు, కడుపులు తిప్పేసేది. అసలు ఈ బస్సు అంటేనే పడదు నాకు. అలాంటిదే ఆ కంపల్సరీ స్మెల్ చూస్తే ఇంకా కడుపులు తిప్పేస్తుంది. మీలో ఎంతమందికి బస్సు పడదో చెప్పండి. వచ్చేసాం, బస్సు దిగిపోయాం. ఇదిగోండి సౌత్ ఇండియా, సౌత్ ఇండియాలోకి వెళ్తున్నాం అనమాట. అది మా అమ్మ ముందు వెళ్తుంది. సౌత్ ఇండియా చాలా బాగుంది. మంచి మంచి చా సారీస్ అన్నీ ఇప్పుడే ఉంటాయండి, ఇప్పుడే తీసుకోవాలి. తర్వాత మళ్ళీ రేట్లు పెరిగిపోతే ఖాళీ ఉండదు, అందుకని ముందే కొనేసుకున్నారనుకోండి బాగుంటుంది. ఇదైతే రాజమండ్రి బజార్ బజార్ అండి, మెయిన్ బజార్ ఇది. మెయిన్ రోడ్లో బండి మీద అమ్ముతారు కదా, మనం ఎన్ని కొనుక్కున్నా అలా కొంటూనే ఉంటాం. రబ్బర్ బ్యాండ్లు అన్ని, స్టిక్కర్లు అని, అదొక పిచ్చి మనకి ఆడవాళ్ళకైతే. మెయిన్ రోడ్కి వచ్చిన వాళ్ళైతే కంపల్సరీ రోజ్ మిల్క్ తాగుతారు. మనకి తిరుపతి లడ్డు ఎంత ఫేమస్, రాజమండ్రికి రోజ్ మిల్క్ అంత ఫేమస్. ఈ బజార్లో అన్నీ దొరుకుతాయండి. పెళ్లి షాప్ నుంచి ప్రతి ఒక్కటి, చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతాయి తక్కువ ప్రైస్లో. తప్పకుండా అక్కడికి వెళ్ళండి. ఆ బజార్కి వెళ్తే మెయిన్ రోడ్ బజార్కి మంచి క్వాలిటీ దొరుకుతాయి. అలాగే ఇది అండర్ గ్రౌండ్ అండి. అండర్ గ్రౌండ్లోనైతే అంత మంచి మంచి డ్రెస్సులు ఉంటాయో. ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది కానీ అంతకుముందు అయితే అండర్ గ్రౌండ్లోనే కొనేది మా అమ్మ అయితే. మంచి క్వాలిటీతో మంచి ప్రైస్తోనే ఇక్కడ దొరుకుతాయండి, తప్పకుండా వెళ్ళండి. పాపం మధ్య మధ్యలో కొట్లు షాపులు మూసేశారు పాపం. సేల్స్ జరగకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, షాపులు మూసుకొని వెళ్ళిపోయారు. ఎంత బాగున్నాయంటే డ్రెస్సులు, అబ్బా రకరకాలు. అసలు ఇక్కడ దొరికినట్టు ఆన్లైన్లో కూడా ఉండవు, అంత బాగుంటాయి డ్రెస్సులు మాత్రం. ఎంత చీప్గా దొరుకుతాయో. ఈసారి రాజమండ్రి వెళ్తే కంపల్సరీగా ఈ అండర్ గ్రౌండ్కి వెళ్ళి డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుని చాలా బాగుంటాయి. పాపం కస్టమర్స్ లేక అలా ఖాళీగా కూర్చున్నారు. మమ్మల్ని తీసుకుని తీసుకుని అన్నారు. ఏం చేసుకోవాలి బట్టలు చెప్పండి, చాలా ఉన్నాయి. నైట్ అయితే అయిపోయింది, షాపింగ్ కంప్లీట్ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. అయ్య బాబాయ్, ఇది వీడియో అడ్డగా తీస్తే తిన్నగా వచ్చింది, అడ్డదిడ్డంగాన. అసలు ఖాళీ లేదండి. శ్రావణ మాసం వస్తే చాలు ఆడవాళ్ళకి ఇంకా బంగారం పిచ్చి, బట్టల పిచ్చి పట్టుకుంటుంది. మంచి మంచి బట్టలు కొనుక్కుంటాం. నా మాట విని ఇప్పుడే వెళ్ళి చీరలో నగలు కొనేసుకోండి, తర్వాత రేట్లు పెరిగిపోతాయి. అయ్య బాబా, రాత్రి అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోవాలి, బస్సులు ఉండవు. అంతేనండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.